ఇలా ముందరికి వేయాలి ఫ్రెండ్స్. ఇలా వేసి వదిలామంటే దారం ఆటోమేటిక్గా ఫ్రీ అవుతుంది. దీన్ని మనం లాక్ చేసుకోవాలి. ఇప్పుడు బెండు కల్లా చూస్తూ ఉండండి, చేప పెరిగినప్పుడు బెండు లోపల మునుగుతుంది. బెండు లోపల మునిగినప్పుడు మనము గట్టిగా లాగామంటే చేప లాక్ అయిపోతుంది. చేప ఇప్పుడు మనం గడ్డకు లాక్కోవాలి ఫ్రెండ్స్, అంతే బెండు ఉపయోగించి. సేమ్ ఇదే ఫిషింగ్ రాడ్నే కొరమీలకు మామూలుగా ఉపయోగిస్తాము. మనం ఈరోజు జిలేబీలు పట్టడానికి ఉపయోగిస్తున్నాము అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇక్కడ వేసాం గాలము బైక్ కాస్టింగ్‌తో. చూడండి బెండు పోతా ఉంది, పడింది పడింది వచ్చిందిరా చేప. చూడండి పక్క నాలుగు కిలో పైన ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, గాలం కూడా ఎలా గుచ్చుకుందో చూడండి. ఈ నిన్న నైట్ మనం బైట్ కాస్టింగ్ వీడియోతో సెటప్ చేసుకునేది ఎలాగ బెండు కోసం అని చెప్పి వీడియో చేసాము. ఇప్పుడు ఆ బైట్ కాస్టింగ్ వీల్తోనే చేపల్ని పడుతున్నాము. చూడండి, ఫస్ట్ చేప ఇప్పుడే మనకి బోనైంది. Okay friends.